హాయ్! నమస్తే అందరికీ. ఇక అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసినాం కదా! సో అందరం ఒక దగ్గర ఉన్నామని చెప్పేసి బయటకు వెళ్దామని ప్లాన్ వేసుకుండే. సో సడన్ ప్లాన్సే సక్సెస్ అవుతాయి. సో ఎక్కడికి వెళ్దామని ఆలోచిస్తే singoor dam వెళ్దాము అనుకున్నాము, మా ఊరికి దగ్గర. సో వెళ్తుంటే కలువ పూల కొలను కనిపించింది. ఆ దగ్గరలో అన్ని కలువ పూలు ఉన్నాయి, సరిగ్గా కనిపించట్లేవు కానీ వచ్చేటప్పుడు ఆగి తీసుకుందాము అనుకున్నాము. ఇంకా వెళ్తుంటే రోడ్డు అయితే అస్సలు బాగాలేదు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత singoor dam దగ్గరలో బాగుంది కానీ ఈ మధ్యలో రోడ్డు అయితే బాగాలేదు. అంటే ఒక రెండు ఊర్ల మధ్యలో, అంటే వాళ్ళు నువ్వు వాళ్ళేస్తారు వీళ్ళేస్తారు అన్న దాంతో అనుకుంటా ఈ రోడ్డుని అయితే అట్లా వదిలేసిర్రు. చాలా గతుకులు ఉన్నాయి. ఇంకా dam అయితే వచ్చేసింది. చూడండి, గేట్లు అన్నీ క్లోజ్ అయి ఉన్నాయి. ఆ సందులోంచి మాత్రమే ఒక రెండు గేట్లలో నుంచి వాటర్ పోతున్నాయి. ఆల్మోస్ట్ అన్ని గేట్స్ క్లోజ్ చేసేసిర్రు. సో మనం డ్యామ్ని చూడబోతున్నాం. అంతకుముందు ఒకసారి వెళ్ళి చూసినాం కానీ అప్పుడు అంత హడావిడి అయిపోయి ఉండే. మా అన్న వాళ్ళ బాబు ట్వంటీ వన్ డేస్ ఫంక్షన్కి వెళ్ళిండే అనమాట, అప్పుడు చూసినాము. సో ఇదే వచ్చేసినాము, ఆటో దిగినాం అందరము. సో ఆటో ఇక్కడ వరకే అలో అంట. సో అందరం దిగేసి చూద్దాం ఇంకా పైకి వెళ్ళి అని చెప్పేసి వెళ్తున్నాము. ఇక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ కూడా అయితున్నట్టుంది. మొత్తం అంతా కంకర, ఇసుక, సిమెంట్ అంతా అలా ఉంది. సో ఇక్కడ స్ట్రైట్ ఉంది కదా రోడ్డు, అటు నుంచి ముందుకెళ్తే గేట్ ఉంటుంది. అటు వెళ్దామంటే అసలు అటు వెళ్ళొద్దంట. సో వర్క్ జరుగుతుంది కాబట్టి అటు not allowed అంట. అందుకనే మేము ఏం చేసామంటే ఇక్కడ సైడ్ నుంచి వెళ్ళొచ్చు అన్నారు. అక్కడ సైడ్ నుంచి పైకి వెళ్ళి చూస్తున్నాము. చాలా డిసప్పాయింట్ అనిపించింది. అంటే ఇక్కడ నుంచి చూసి అంత ఎంజాయ్మెంట్ ఏం అనిపించలేదు. సో గేట్ లోపల నుంచి వెళ్తే మనకి ఏంటి అంటే వాటర్ దగ్గర వరకు వెళ్ళడానికి దారి ఉంటుంది. సో అక్కడ స్టెప్స్ ఉంటాయి ఒక దగ్గర, ఆ స్టెప్స్ దిగి కిందికి వెళ్తే వాటర్ దగ్గరికి వెళ్ళొచ్చు. అక్కడ కొంచెం లో లెవెలే ఉంటుంది వాటర్ లెవెల్. అయితే ఈ dam వచ్చేసి మమ్మీ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరికి దగ్గరలో ఉంటుంది. సో ఈ dam కడుతున్నప్పుడు మమ్మీ వాళ్ళు వచ్చి ఇక్కడ ఆడుకునేదంట. సో మాకు చాలా దగ్గరనే కానీ మేము అంటే వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళే అంత టైం ఉండదు. సో వీలు చూసుకొని దానికోసమే ప్రత్యేకంగా వెళ్ళాల్సి వస్తుంది. అండ్ dam దగ్గరలో ఇంకోటి ఏంటి స్పెషల్ అంటే ఫిషెస్ అవన్నీ బాగా ఫ్రై చేసి అమ్ముతారు. అంతకు ముందు వెళ్ళినప్పుడు అయితే మేము థర్స్డే రోజు వెళ్ళినుండే. సో థర్స్డే రోజు నాన్ వెజ్ తినాం కాబట్టి ఆ రోజు తినలేదు. సో ఈ రోజు ట్రై చేయాలనుకున్నాము. అక్కడ నేను నించున్నాను కదా, ఆ హైట్ వరకు వస్తాయంట వాటర్ మనకి రెయినీ సీజన్లో. ఇక్కడైతే మనకి గ్రానైట్స్ అవన్నీ ఉన్నాయి కదా, అక్కడ వచ్చి అలలు తాకుతూ ఉన్నాయి. కిందికి వెళ్తే చెప్పాను కదా మనం వెళ్ళొచ్చు కింది వరకు అని చెప్పేసి. అక్కడైతే మన కాళ్ళ దగ్గర వరకు అలలు వస్తుంటాయి అనమాట, వాటితో ఆడుకోవచ్చు కూడా. మా పిల్లలకు ఎక్స్పీరియన్స్ చేద్దాం అనుకుంటే ఇంకా చూడలేకపోయినాము. సో నెక్స్ట్ టైం ట్రై చేస్తాము. సో ఇక్కడ నుంచి చూపిద్దాము, గేట్ దగ్గరికి వెళ్దాము అంటే అక్కడ అలౌ లేదంట, అసలు అలౌ చేయలేరు. నేను మా పిన్ని కనీసం వీడియో అన్నా తీసుకుందాము అంటే అసలు అలౌ చేయలేదు. అంతకుముందు ఎవరో చనిపోయారంట, సో ఇంకా వెళ్ళలేదు. నా మొహం అయితే ఎండకి చాలా ఇట్లా దద్దుర్లు దద్దుర్లు వచ్చేసి వేడి వచ్చేస్తుంది.
ఇక్కడ నుంచి స్ట్రెయిట్‌గా వర్- వెళ్తే మనకు పార్క్ లాగా కూడా ఉంది. అక్కడ కూడా మనం కూర్చోవచ్చు. కానీ అక్కడ ఎండ ఉందని చెప్పేసి మేము ఏం చేసినామంటే ఇక్కడ ఒక బోర్ వాటర్ ఉండే. సో మాకు చాలా ఎండ కొడుతుందని ఫేస్ వాష్ చేసుకొని అట్లనే ఇంకా వాటర్ తాగినాం కూడా. సో ఫిల్టర్ నీళ్ళ కన్నా బెటర్ అనిపించినాయి నాకు. వాటర్ చాలా తీయగా ఉన్నాయి, చాలా చల్లగా ఉన్నాయి, అసలు ఫ్రిడ్జ్లో వాటర్ లా ఉన్నాయి. ఈ గొర్రెనైతే మా బాబాయ్ ఫోటో తీసిండు, చాలా బాగా తీసిండు కదా, కానీ చాలా కోపంగా ఉందంట అదైతే. ఇంకా అది పై పైకి వస్తుండేనంట. ఈ బ్రిడ్జ్ పై నుంచి వెళ్తున్నామంటే dam దగ్గర నుంచి వెళ్ళిపోతున్నాం అని అర్థం. సో మేము ఇంటి దగ్గర నుంచి జొన్న రొట్టె పులిహోర తీసుకొచ్చి ఉండే. సో అవి ఎక్కడైనా కూర్చొని లంచ్ చేసి వెళ్దాం అనుకున్నాము. అలాగే అక్కడ ఫిష్ ఫ్రై తీసుకుని ఉండే. So fish fry normal raw fish కూడా తీసుకుని ఉండే, ఇంటికెళ్ళి ఫిష్ కర్రీ చేసుకుందాం అని చెప్పేసి. ఇక్కడైతే కర్రీ కూడా చేసేస్తారంట, కానీ ఫిష్ ఫ్రై చాలు, రొట్టెలు ఉన్నాయి కదా, సో ఫ్రై బెటర్ అని చెప్పేసి ఫ్రై తీసుకుని ఉండే. సో ఇక్కడ ఒక ప్లేస్ ఉందన్నమాట. ఇక్కడ అది హోటల్లా ఉంది, మీకు చూపిస్తున్నాను కదా, మనకు గోడలా కనిపిస్తుంది. ఆ హోటల్లోకి వెళ్ళి చూసినాం కానీ అదైతే అస్సలు బాగాలేదు నీట్గా. సో దాని వెనకాల ఒక చేను ఉంది, చేనులో వేప చెట్టు ఉంది. సో వేప చెట్టు కింద చాలా బాగుంది, అసలు ప్రశాంతంగా ఉంది. ఇంకా అక్కడికి వెళ్ళి మనం లంచ్ చేసి వెళ్ళిపోదాం అని చెప్పేసి కూర్చున్నాము. ఫస్ట్ అందరం ఆలోచిస్తున్నాం ఇంకా తినాలా అని చెప్పేసి. సో లంచ్ అంతా అయిపోయింది, తిన్నాము. తినేదైతే నేనైతే వీడియో తీయలేదు. సో తిన్న తర్వాత ఇంకా ఖాళీగా ఉన్నాం కదా, టైం పాస్ చేద్దామని చెప్పేసి మా బాబాయ్ మా పిన్ని నార్మల్గా ఉయ్యాలు ఊగుతున్నారు. మా యశు పోయి మా పిన్ని దగ్గర ఆడుకుంటుంది. ఇంకా అందరం ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పేసి ఒక్కరం చేసి ఇంకా అందరం చేసాం కదా, అట్లా ఒకరం ఒకరము ట్రై చేస్తున్నాము. మా తమ్ముడు, ఇంకా మా చెల్లి, నేను. నేనైతే ఇంకా గాల్లోకి వెళ్ళిపోతానేమో అనిపించింది. మా అమ్మమ్మకే తాకిన పోయి నేను ఫస్ట్. ఇక ఇట్లా కాదు ఈమె ఎవరికో ఒకరికి తాకుతుందని చెప్పేసి మా బాబాయ్ వచ్చి నాకు హెల్ప్ చేసిండు. సో నాకు ఫస్ట్ చెయ్యి ఎక్కడ పట్టుకోవాలో చూపించి నన్ను మంచిగా ఊగిపించారనమాట. ఊగినా బాగానే కానీ నా నాకే భయం అవుతుంది, ముందుకు వెళ్తున్నా కొద్దీ ఆ గాల్లోకి వెళ్తుంటే భయం అవుతుంది అనమాట. నాకు కొంచెం ఫోబియా అనమాట, ఇట్లా వెళ్తూ ఉంటే ఉయ్యాలైనా సరే ఎక్కువ స్పీడ్గా ఊగను. సో ఇది కొంచెం ఎక్కువ స్పీడ్ ఊగితే ఇంకా చెట్టు మీదకే వెళ్ళిపోతానేమో అనిపించింది. ఆ కొమ్మ పై నుంచి ఆ పై కొమ్మ తీసుకున్నాం కదా, మేమే ఏదో ట్రై చేస్తున్నాం అంటే మా హస్బెండ్ కూడా దానికి వచ్చి ఊగుతుండు. నేనేమో అది ఎక్కడో ఇరిగిపోయి మేము కింద పడతామని చెప్తున్నా. మా యశు వద్దు మేమే ఊగుతాం ఈ కొమ్మకి అని చెప్పేసి అటు పంపించింది. అటు మా తమ్ముడు కూడా ట్రై చేస్తుండు. ఇంక ఇట్లా కాదని చెప్పేసి మా ఇద్దరు పిన్నిలు ఇంకా పైకి పట్టుకో, ఇంకా స్పీడ్ ఊగుతావు అని చెప్పేసి పైకి పట్టుకోపిస్తున్నారు. ఇక సరే అని చెప్పేసి కాసేపు ఊగినా, కాసేపు ఊగిన తర్వాత ఇంకా మా పిన్ని నేను ఊగుతా అని చెప్పేసి ముందుకెళ్ళింది. అయితే మా యశు ఏం చేసిందంటే మా పిన్ని వెనకాల ఇట్లా తొయ్యడానికి రెడీగా ఉంది, ముందుకెళ్తే తొయ్యొచ్చు అని చెప్పేసి. చూడండి పాపం మా పిన్ని ముందుకెళ్ళింది, వెనకకు వచ్చింది, యశుకే తాకింది. అంటే మనకు అది కరెక్ట్ వేలో రావట్లేదు అనమాట వెనక్కి. ఇంకా ఇక్కడ మా హస్బెండ్ వచ్చి ఊగుతున్నాడు. సరే నువ్వు బావ నేను ఊపుతా అని చెప్పేసి మా తమ్ముడు స్పీడ్ ఊపుతున్నాడు. మా హస్బెండ్ కూడా భయపడుతున్నాడు, ఎక్కడ గాల్లోకి ఎగిరిపోతా అనుకుంటేమో, అసలు ఊపనివ్వట్లేదు, కాలు కింద పెట్టేస్తుండు. దాని తర్వాత ఇంకా మేమందరం ఇట్లా ఎంజాయ్ చేస్తున్నాము. మా అమ్మమ్మ మాత్రం మొత్తం ప్యాకింగ్ చేస్తుంది అనమాట, ఫుడ్ తిన్న అవన్నీ. మళ్ళీ మిగిలినవి అక్కడ కుక్కలు ఉండే, సో వాటికి ఫుడ్ మొత్తం జొన్న రొట్టెలు, రైస్ అవన్నీ వాటికి పెట్టేసింది, ప్యాకింగ్ మొత్తం చేసేసింది. ఇంకా నేనేమో జంపింగ్ చేస్తున్నా, మా చెల్లె అట్లా కాదక్క నేను ఊపుతుందా అని చెప్పేసి తీసుకుపోతుంది నన్ను.
ఇంకా మాకు చెయ్యి బాగా నొప్పేస్తుంది, కర్చీఫ్ పట్టుకొని పట్టుకున్నాము లాస్ట్కి. ఇక్కడైతే ఇంకా మా అందరికైతే కోతి కొబ్బరి చిప్ప దొరికితే ఎట్లా చేస్తుంది అట్లా చేసినాము. ఇంకా ఊగుతూనే ఉన్నాము. దాని తర్వాత రిటర్న్ బ్యాక్ టు హోమ్, ఇంకా ఆటోలో రిటర్న్ అయిపోతున్నాము. మేము నేను మా చెల్లి మా అమ్మమ్మ వచ్చేసి ముందర కూర్చున్నాము. మేమైతే ముందర కూర్చుంటామే అన్నాము. అంటే అది కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి కదా అనిపించింది. సో ఇంకా ఆటో డ్రైవర్ కూడా మాకు తెలిసిన అతనే. సో ఏం చేసారు వీళ్ళు అని చెప్పి చూస్తున్నాడు. చూసేసరికి మేము వీడియో తీస్తున్నాము. సో వీడియో తీస్తున్నారా అని చెప్పేసి నవ్వుతున్నారు. ఇంకా వెనకాల వచ్చేసి మా మమ్మీ వాళ్ళు మా పిన్ని వాళ్ళు ఉన్నారు, మహేష్ తను. మా బాబాయ్ వాళ్ళు డాడీ వాళ్ళు అందరూ ఇంకా బండ్ల మీద వచ్చేసారు, మా హస్బెండ్ వాళ్ళంతా. అయితే మాకు ఒక తోట దగ్గర ఆపిండనమాట ఆటో అయినా. సో అక్కడ వాటర్ తాగొచ్చు, వాటర్ ఉన్నాయి. వాటర్ కోసం చాలా అసలు ఎండకి బాటిల్స్ బాటిల్స్ కొనుక్కున్నాం, తాగుతున్నాం, సరిపోవట్లేవు. ఇది వచ్చేసి నేరేడు పండ్ల చెట్టు. సో ఏమైనా పండ్లు ఉన్నాయా అని చెప్పేసి చూసినాము. చూస్తే కొన్ని పళ్ళు దొరికినాయి. అయితే నేనేం చేసిన అంటే ఈ నేరేడు చెట్టు దగ్గరనే నేరేడు పళ్ళు తింటూ అక్కడే నించున్నాము రెండు మూడు నిమిషాలు. మమ్మీ వాళ్ళు లోపలికి వెళ్ళిర్రు చేను లోపలికి. సో ఇంకా కాసేపటికి నేను కూడా వెళ్ళినా, ఏం చేస్తుర్రు వాటర్ ఏదైనా తాగుదామని చెప్పేసి. అప్పుడు మమ్మీ వాళ్ళు వెళ్ళి జామ చెట్టుకి జామ పండ్లు తెంపుతున్నారు. అరే జామ పండ్లు ఉన్నాయి అని చెప్పేసి వెళ్ళి ఒక జామ పండు తీసుకున్నాం అందులో నుంచి. అంటే ఫ్రెష్గా ఉన్నాయి కదా తినాలనిపించింది. ఇక మా యశు వస్తే ఆగమాగం అయిపోతుందని ఆటో దగ్గరనే వదిలేసి వచ్చిన.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
ఇక ఇంట్లోనే కూర్చోబెట్టిన దగ్గర ఉండదు యశు, ఈడ ఉంటుందా, వచ్చేసింది. ఇంకా మా మమ్మీ దగ్గరకు ఏమున్నాయని చెప్పి చూసింది, జామకాయ ఉంది, జామకాయ తీసుకుంది. అంతకుముందే అల్లనేరేడు పండ్లు ఇచ్చిన తిన్నది. సో ఇక్కడ ఇంకా చాలా చెట్లు ఉన్నాయి. సీతాఫల చెట్టు ఉంది, సీతాఫల కాయ కూడా ఉంది దానికి కొనాకి. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ సీతాఫల సీజనే కదా నెక్స్ట్ వచ్చేది. దాని తర్వాత ఇక్కడ మునగ చెట్టు ఉంది. అంటే ఈ చేను వాళ్ళు ఏంటంటే అన్నీ వేసుకున్నారనమాట. అంటే మునగ చెట్టు, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ. అదొక అడ్వాంటేజ్ కదా, అంటే మంచిగా వేసుకొని మన చేనులో ఉన్నది తింటే చాలా మంచిగా అనిపిస్తుంది. మాకు ఒక్క రోజుకే చాలా బాగా అనిపించింది. అక్కడికి వెళ్ళి చూసి ఆ వాతావరణంలో తినడము. మా తన్ను యశు అయితే బాగా ఎంజాయ్ చేసిర్రు. ఇంకా ఎలాగో singoor dam దగ్గర ఎంజాయ్ చేయలేదు కదా, సరే ఇక్కడన్నా కాసేపు అటు ఇటు తిరిగేసి పోదాం అని చెప్పేసి ఇక్కడ కాసేపు అటు ఇటు తిరిగి ఏమున్నాయో చూసి, అక్కడ బోరు ఉండే అని చెప్పినా కదా, ఇంకా వాటర్ కూడా తాగేసినాము. సో ఫస్ట్ అక్కడ ఎక్కడ ఏమేమి చెట్లు ఉన్నాయో చూద్దాం.
ఇక చేనులో అరటికాయలు ఉన్నాయి, జామకాయలు. ఇది ఉసిరి చెట్టు సప్నక్క, ఇది ఉసిరి చెట్టు అనుకుంటా. ఏమో ఉసిరి చెట్టు. ఇదేదో ఉరికింది, చిలక ఉరికిన పండు. వాళ్ళు తింటారు. ఇదేమో సీతాఫల చెట్టు, ఇది మునగ చెట్టు.
ఇంకా నెక్స్ట్ నేను, మా తమ్ముడు, మా హస్బెండ్, మా డాడీ వాళ్ళు ఉండే, మమ్మీ వాళ్ళ ఆటోలో వెళ్ళిపోయారు. సో ఇంకా నేను వాటర్ తాగేసి, మా తమ్ముడు కూడా వాటర్ తాగేసి ఇక బయలుదేరిపోయినాము. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయరి. అలాగే గంట కొట్టడం అస్సలు మర్చిపోకండి.